Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో boat neck blouse and back hooks princess cut అనమాట. ఈ బ్లౌజ్ని బిగినర్స్ కోసం ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వన్ మీటర్, దీనికి ఇంకొక వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకొచ్చారు. అంటే lining one metre, blouse piece one metre అనమాట. ఇప్పుడు దీంతో మనము ఇక్కడ మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి, అలా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. బిగినర్స్ కోసం చాలా ఈజీ మెథడ్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా అయితే వీడియో ఉంటుందండి. మీరు చేయవలసిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది boat neck blouse back hooks కాబట్టి ప్రిన్సెస్ కట్, ఓకేనా. ఈ బ్లౌజ్కి మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేసేసాము అంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని పక్కన పెడుతున్నా. లైనింగ్ కట్ చేశాక మనకి దీంతో పని ఉంటుంది కాబట్టి దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది వన్ మీటర్ లైనింగ్ క్లాత్ కదా, ఇదిగోండి ఇటువైపు ఓపెన్స్ ఉన్నాయి, ఇటువైపు ఫోల్డింగ్ ఉంది, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఫోర్ ఫోర్ లేయర్స్ వస్తాయన్నమాట. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు, ఇలా ఫోర్ లేయర్స్ వస్తాయి. ఫోర్ లేయర్స్ వచ్చినప్పుడు ఇలా తిప్పేసుకోండి ఒకసారి లైనింగ్ క్లాత్ని. ఇలా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే back part two foldings, front part two foldings వేసుకోవాలన్నమాట ఇలా, ఓకేనా. Back part two foldings, front part two foldings వేసేసుకున్న తర్వాత అటు ఇటు కదలకుండా ఉండడం కోసం క్లాత్ని ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఇలా ఐరన్ చేసుకున్నారు అంటే క్లాత్ అనేది కదలకుండా ఇలా ఉంటుందన్నమాట. అప్పుడే మనము ఈజీగా కట్ చేయగలుగుతాము, ఓకేనా. ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఫోర్ లేయర్స్ రావాలి, బ్యాక్ టూ ఫ్రంట్ టూ, ఓకేనా. ఇలా కట్ ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి కింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ అనేది స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా ఇలా ఒక లైన్ని మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజు మనకి బెల్ట్ స్టిచ్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ మీ ఇష్టం అనమాట. మీరు పెట్టే ఖర్చుని బట్టి ఇక్కడ ఇంకొక లైన్ని మార్క్ చేసుకోండి, ఓకేనా. నేను పావు ఇంచుకి తక్కువ ఎక్కువ, హాఫ్ ఇంచుకి తక్కువ ఇక్కడైతే ఖర్చు మార్క్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు పావు ఇంచా హాఫ్ ఇంచా అనేది ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఎవ్వరు వన్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టారండి, కాబట్టి హాఫ్ ఇంచ్ లోపే ఖర్చు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనము బ్లౌజ్ పొడవుని తీసుకోవాలి. బ్లౌజ్ పొడవుని బాడీ మెజర్మెంట్స్లో నుంచి కొలిచానండి. అంటే షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ పొడవుని కొలుచుకున్నాను నడుము వరకు. ఈ కస్టమర్కి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అనమాట.
ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము పదమూడు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. టేపుని స్ట్రైట్గా పెట్టండి. ఇలా స్ట్రైట్గా పెట్టారంటే మనకి లెంత్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదా మనం ఇక్కడ టేప్ పెట్టేసి ఇలా క్రాస్గా పెట్టి పదమూడు ఇంచులు తీసుకున్నాము అంటే మనకి పొడవు అనేది హెచ్చు తగ్గులు వస్తుంది అనమాట. కాబట్టి టేప్ని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని పదమూడు ఇంచులకి ఇటువైపున కూడా ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇలా ఇటువైపున కూడా ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా పదమూడు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఒక పై వైపున షోల్డర్ జాయిన్ చేయాలి కాబట్టి మనము కింది వైపున ఎంతైతే ఖర్చు తీసుకున్నామో పై వైపున కూడా అంతే ఖర్చుని మార్కింగ్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పై వైపున కింది వైపున ఖర్చులతో సహా మార్క్ చేసుకున్నాం కదా. మనకి అసలు పొడవు వచ్చేసి ఈ లైన్ దగ్గర నుంచి పదమూడు ఇంచులు అయితే ఉంటుందన్నమాట. ఖర్చులతో సంబంధం లేకుండా బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు అయితే మార్క్ చేశాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అనమాట. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగాన్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనము బ్యాక్ పార్ట్ టూ ఫోల్డింగ్స్ కింద, ఫ్రంట్ పార్ట్ టూ ఫోల్డింగ్స్ కింద అంటే మనం అలా వేసాం కాబట్టి ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు లెక్కలు రావు అనుకుంటే కనుక ఇలా టేపుని ఫోర్ ఫోల్డింగ్స్ కింద వేసేసుకొని చూసుకున్నాము అంటే మనకి ముప్పై రెండు నాలుగు ఇంచు సారీ ముప్పై రెండు ఇంచులో నాలుగో భాగం అయితే వచ్చేస్తుంది, ఎనిమిది ఇంచులు అనమాట. ఓకేనా? ఈ ఎనిమిది ఇంచులు కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులు లేకుండా, ఎక్కడ క్రాస్ లేకుండా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ సరిగ్గా రావాలి అంటే మనము మార్కింగ్స్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. ఇలా ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత కింది వైపున క్రాస్ వచ్చినట్టు అనిపిస్తుంది, ఒకసారి చెక్ చేసుకుంటున్నా. ఇలా ఎనిమిది ఇంచులకి లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు యాడ్ చేసుకుంటున్నా నేను. ఖర్చు అనేది మీ ఇష్టం, వన్ ఇంచా, వన్ అండ్ హాఫ్ ఇంచా, రెండు ఇంచులు అంటే టూ ఇంచెస్ అనేది మీ ఇష్టం అనమాట. కాబట్టి ఇక్కడ నేను ఖర్చుని రెండు ఇంచులు అయితే నేను తీసుకున్నాను. ఖర్చు ఎక్కువ పెట్టుకోవడం మంచిది రెండు ఇంచుల వరకు, ఎందుకంటే కస్టమర్ వద్దు అంటే కట్ చేయొచ్చు, కానీ కస్టమర్ కావాలి అంటే పెంచడం కొంచెం కష్టం కాబట్టి ఖర్చుని రెండు ఇంచుల వరకు పెట్టుకోండి. లైనింగ్ని బట్టి, మీకు ఇచ్చే లైనింగ్ని బట్టి ఖర్చు ఎక్కువ తక్కువ పెట్టుకోవడం అనేది ఉంటుందన్నమాట. ఇది వన్ మీటర్ లైనింగ్ క్లాత్ కాబట్టి నేను రెండు ఇంచుల ఖర్చుని అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి thirty two inches chest loose కదా, మనకి షోల్డర్ ఎంత పెట్టాలి అంటే ఈ కస్టమర్కి షోల్డర్ లెంత్ వచ్చేసి ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు ఉందన్నమాట. ఓకేనా? ఈ పదమూడు ఇంచులో మనం దీన్ని టూ ఫోల్డింగ్స్ కింద వేసాం కాబట్టి పదమూడు ఇంచుల సగాన్ని మార్క్ చేసుకోవాలి. పదమూడు ఇంచుల సగం వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు షోల్డర్ లెంత్ కోసం ఆరున్నర ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఆరున్నర ఇంచుని మార్క్ చేసుకొని ఆర్మ్ డౌన్ కోసం కూడా ఇదే ఆరున్నర ఇంచుని మార్క్ చేస్తున్నా. ఇలా ఇప్పుడు దీన్ని ఎల్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఒకవేళ ఆర్మ్ లూజ్ లూజ్ అనేది ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే షోల్డర్ లెంత్ అనేది కొంచెం తగ్గిస్తాను, అంటే ఆర్మ్ హోల్ డౌన్ అనేది తగ్గిస్తాను, షోల్డర్ లెంత్ కాదు. ఎలా తగ్గిస్తాను అనేది కూడా వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఈ స్కేల్తో నేను రౌండ్ షేప్ అయితే డ్రా చేసేస్తున్నానండి. ఈ కార్నర్లో వచ్చేసి వన్ ఇంచ్ పెట్టేసి మీరు రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఓకేనా? ఇలా ఒకవేళ మీ దగ్గర నేను యూస్ చేసిన స్కేల్ అవైలబుల్గా లేకపోతే వన్ ఇంచ్ పెట్టేసుకొని మీరు రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎంత లెంత్ వచ్చింది అంటే చంక లూజ్ ఎంత వచ్చిందో చూస్తున్నాను. ఏడు ఇంచులు వచ్చిందనమాట. చంక లూజ్ వచ్చేసి ఈ కస్టమర్కి ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు వచ్చింది. అంటే కుట్టేసరికి ఎక్కడికి వెళ్తుందో కూడా చూసుకోవాలి. ఓకేనా? ఇది ఖర్చు కాబట్టి కరెక్ట్గా పద్నాలుగు ఇంచులు వచ్చింది. మన కుట్టు అనేది ఇక్కడ పడుతుంది కదా, ఇక్కడ పడినప్పుడు ఏమవుతుందంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి మనము. సారీ, ఇక్కడ నుంచి చెక్ చేసుకోవడానికి మనకి బోట్ నెక్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది ఈ లూజ్ అనేది. ఓకేనా? చెప్తాను అది కూడా మీకు. ఈ ఏడు ఇంచుల లూజ్ అనేది కరెక్ట్గానే ఉంది. మనం ఇక్కడ బోట్ నెక్ కాబట్టి షోల్డర్ని ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేస్తాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ అవుతుంది కాబట్టి షోల్డర్ ఈ చంక లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను నెక్ విడత కోసం మూడున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. నెక్ విడత కోసం స్టిచ్ చేసేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి నాలుగు ఇంచులు అనమాట. మనకి షోల్డర్ వచ్చేసి ఈ ఖర్చులు లేకుండా రెండు ఇంచులు ఉంటుంది. ఓకేనా? నాలుగు ఇంచులు విడితి తీసుకు సారీ మూడున్నర ఇంచులు విడితి తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు నాలుగు ఇంచులు డౌన్ తీసుకుంటున్నా. ఓకేనా? కుట్టేసరికి మనకి నాలుగున్నర ఇంచులు అలా అవుతుంది. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి నాలుగు ఇంచులు అనమాట. ఇటువైపు కూడా మూడున్నర ఇంచులని విడితిని మార్క్ చేస్తున్నా. ఇలా ఫ్రంట్ నెక్ విడితిని మార్క్ చేసాను, లెంత్ని విడితిని కూడా మార్క్ చేసేసాను. ఇక్కడ మనకి మీకు నచ్చిన షేప్స్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ని డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ కస్టమర్ వచ్చేసి నెక్ అనేది కొంచెం కిందికి కావాలి అన్నారు కాబట్టి ఇలా డ్రా చేశాను. లేదు మనకి బోట్ నెక్ స్టైల్లోనే రావాలి అనుకుంటే కనుక ఇలా మార్క్ చేసుకోవాలి ఇలా. ఓకేనా? కస్టమరు రౌండ్ షేప్ రావాలి, కొంచెం నెక్ అనేది కొంచెం కిందికి కావాలి అన్నారు. అందుకని చెప్పేసి నేను మూడున్నర ఇంచులు నాలుగు ఇంచుల వరకు పెట్టాను అనమాట. మీకు నెక్ పైకి కావాలనుకుంటే మనకి నెక్ విడత అనేది ఎక్కువ పెట్టాం కాబట్టి మూడు ఇంచులు మూడున్నర ఇంచులు కూడా సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. మరి బ్యాక్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలి చూపిస్తాను, ఇందులోనే కటింగ్ కూడా చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసిన తర్వాత మీకు కటింగ్ అయితే అదే మార్కింగ్ అయితే చూపిస్తాను. వీడియోలు చేసి చాలా రోజులు అయిపోతుంది, మాట్లాడడానికి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. సో ఏమైనా మిస్టేక్స్ మాట్లాడితే దయచేసి క్షమించండి. మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కూడా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. అలాగే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కూడా కామెంట్ చేయండి. చెప్పాను కదా, మనకి ఎప్పుడైనా బోట్ నెక్ తీసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ని ఇలా షోల్డర్కి డౌన్ చేసుకోవాలి. ఇది మర్చిపోయాను ఇందాక. ఇలా ఓకేనా. ఇప్పుడు మనకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుంది కాబట్టి స్టిచ్ చేసేసరికి ఏడు ఇంచులు వస్తుంది. ఓకేనా. ఇలా ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని సపరేట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ ఎలా మార్క్ అంటే ఎలా కుట్టాలి అనేది మార్కింగ్స్ అయితే చూపిస్తున్నా. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనకి ఇది మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ దగ్గర నుంచి ఇది ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్ కాబట్టి మూడున్నర వరకు ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా. ఇలా మూడున్నరకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి ఫస్ట్. ఇదిగోండి, ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ లెంత్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ అమ్మాయికి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచుల దగ్గర అనమాట. ఓకేనా. తొమ్మిది ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు వదిలేసేయండి. ఇక్కడ ఖర్చు వదిలేసేసుకొని ఇక్కడ నుంచి తొమ్మిది ఇంచులు ఇక్కడికి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా. ఇది వచ్చేసి మనకి బెల్ట్ స్టిచ్ చేయడం కోసం. మనకి మిగిలిన లెంత్ వచ్చేసి మనకి డాట్ లెంత్ నాలుగు ఇంచులు అనమాట. ఓకేనా. ఈ నాలుగు ఇంచులది ఇక్కడ నుంచి ఇటువైపుకి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇటువైపుకి వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇలా. ఓకేనా. ఇటువైపుకి వన్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ని ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి.
ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ని ఇలా పైకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రాస్గా మార్క్ చేసుకోండి ఇలా, ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్కేల్తో ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి ఇలా. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ షేప్ అనమాట. ఇది నేను కట్ చేయట్లా, ఓన్లీ మార్కింగ్స్ అయితే చేసి చూపించాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇవైతే కట్ చేస్తాను. మీకు స్టిచ్చింగ్లో ఎలా కట్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట, ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు మార్కింగ్స్ అయితే చేసేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్స్ అయితే చేద్దాము. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో మనకి మూడున్నర ఇంచుల వరకు నెక్ అయితే మార్క్ చేసుకున్నాం కదా. అసలు నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు పెట్టుకుందాము. నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు, లేదా మీకు తక్కువ డీప్ కావాలనుకుంటే తొమ్మిదిన్నర ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకొని ఇక్కడ వచ్చేసరికి మనకి కింది వైపున డీప్ కోసం రెండున్నర ఇంచుని మార్క్ చేసుకోవాలి, ఓకేనా? రెండున్నర ఇంచుని మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు కస్టమర్ ఇచ్చిన పిక్ మీకు షేర్ చేశాను కదా ఆల్రెడీ. కస్టమర్ అడిగిన మోడల్ కోసం ఇలా స్క్వేర్ టైప్లో డ్రా చేసుకొని కస్టమర్ అడిగిన మోడల్ ఏంటి అంటే ఇక్కడ నుంచి కొంచెం గ్యాప్ వదిలేసేయాలి. గ్యాప్ వదిలేసేసి తను ఈ విధంగా మోడల్ అడిగింది అనమాట. ఇక్కడ ఏదైనా సరే అడిగిన మీకు నచ్చిన మోడల్ని అయితే ఇలా డ్రా చేసేసుకోవడమే ఈ బాక్స్లో వరకు. ఇలా మళ్ళీ ఇలా ఈ లైన్ దాటి వెళ్ళిపోయింది అనుకోండి, మీకు నెక్ అనేది బాగా బ్రాడ్ అయిపోతుంది. పైన ఇక్కడ వరకు ఉంది కదా, నెక్ డీప్ అనేది మనం ఇక్కడ వరకు డ్రా చేసుకుందామంటే అవ్వదనమాట, బాగా డీప్ అయిపోతుంది. కాబట్టి మీకు వెడల్పు ఎక్కువ వేయకుండా మనం ఇక్కడ నెక్ లెంత్ని మనకి ఇక్కడ రెండున్నర వరకు లేదా రెండించులు, ఇంకా సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండించులు, లేదా కొంచెం పెద్దగా బొద్దుగా ఉన్న వాళ్ళకైతే మూడు ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇది thirty two inches size blouse కాబట్టి రెండున్నర ఇంచుల వరకు ఈ నెక్ లైన్ని మార్క్ చేసేసుకొని ఇలా కట్ చేసే డ్రా చేశాను అనమాట. అసలు ఈ నెక్ని నేను బకరం పైన కట్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది బకరం పైన కట్ చేసి అసలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. మీకు బకరం వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇది బకరం వీడియో షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షార్ట్ వీడియోస్ని చెక్ చేయండి, ఓకేనా? బకరం పైన నేను నెక్స్ ఎలా కట్ చేసి జాయిన్ చేస్తాను, బకరంతో ఎలా కుడతాను అనేది షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఫ్రంట్ ఇక్కడ డాట్స్ అయితే వేసుకోవాలి. షోల్డర్కి మిడిల్లోకి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకొని బ్యాక్ సైడ్ డాట్ అటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు, అంటే వన్ ఇంచ్ డాట్స్ని వేస్ట్ చేసుకొని ఇక్కడ మనకి నెక్ కన్నా కొంచెం కిందికే డాట్ అనేది ఉండేలా చూసుకోవాలి, లేకపోతే నెక్ షేప్ అనేది మారిపోద్ది. ఓకేనా? నెక్ ఇక్కడ వరకు వచ్చింది కదా, నెక్ డాట్ అనేది పైకి వెళ్లకుండా దీనికన్నా కొంచెం కిందకు ఉండేలాగానే చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ చేసాం కదా, హ్యాండ్స్ హ్యాండ్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. మనం టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసేస్తాం కాబట్టి మనం ఏం చేయాలి అంటే టూ హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు ఉంది చూసారా? ఇలా ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసం స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హెమ్మింగ్ కోసమైనా, మిషన్ కుట్టు కోసమైనా, పైపింగ్ కోసమైనా, హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచు, మిషన్ కుట్టు కోసం అయితే హాఫ్ ఇంచు, పైపింగ్ కోసం అయితే పావు ఇంచు, ఇలా మీ ఇష్టం అనమాట. ఖర్చు అనేది మీరు కుట్టేదాన్ని బట్టి ఖర్చును మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఖర్చు తీసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. ఇలా ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఆరు ఇంచులకు ఒక మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున మనం స్టిచ్ వేయడానికి ఖర్చు కావాలి కాబట్టి పై వైపున ఇంకొక లైన్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఖర్చుని మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆరు ఇంచులు వచ్చింది కదా హ్యాండ్ లెంత్ వచ్చేసి, హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి పై వైపు నుంచి. ఇక్కడ నుంచి మూడు ఇంచులు హ్యాండ్ డౌన్ కోసం, లేదా మూడున్నర అయినా తీసుకోవచ్చు. ఓకేనా? వచ్చిన పొడవులో సగానికి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. మనకి ఇక్కడ వచ్చిన లూజ్ని బట్టి మనం హ్యాండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది షోల్డర్ జాయింట్ కోసం పోతుంది కాబట్టి ఇక్కడ లూజ్ని కరెక్ట్గా కొలుచుకోవాలి. ఆరున్నర ఉందన్నమాట. ఆరున్నర అంటే మనకి ఇక్కడ పై వైపున వన్ ఇంచ్ పెట్టాను కాబట్టి ఐదున్నర పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా ఐదున్నరకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఐదున్నరకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇలా క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకొని హ్యాండ్ రౌండ్ షేప్ని డ్రా చేసేసుకోవడమే.
ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి కింది వైపున పది ఇంచులు ఉందండి. పది ఇంచులకి సగం వచ్చేసి ఐదు ఇంచులు కాబట్టి ఇక్కడ ఐదు ఇంచులు మార్క్ చేశాను, అంతే. వీటి దగ్గర మార్కింగ్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. నేను స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతునైతే తీస్తాను. ఇక్కడ కూడా మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇది ఒక హాఫ్ ఇంచ్, ఇది కూడా నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను, అంతే. ఇప్పుడు మనం మెయిన్ బ్లౌజ్ పీస్ పైన ఇది కట్ చేసుకుందాము. ఈ డిజైన్ అనేది సేమ్ ఒకేలాగా ఉంది కాబట్టి ఎటు కట్ చేసుకున్నా పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా వేసేసాను. కింద క్లాత్ కూడా టూ ఫోల్డింగ్స్ కింద వేసాను కదా, ఇప్పుడు రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్స్ మనకి డిజైన్ అనేది ఇట్లా పై వైపుకు ఉంది కాబట్టి మనం కింద ఎలా ఎక్కడైతే front part back part cut చేసామో అక్కడి నుంచే ఇలా ఫోల్డ్ చేసేసుకొని కింది నుంచే కట్ చేసేసుకుందాం. అప్పుడు మనకి డిజైన్ అనేది ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. ఇలా ఇలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి బెల్ట్లు అనేది కావాలి.
ఇది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి బెల్ట్స్ అనేవి సరిపోతుంది అనమాట. ఈ క్లాత్ వచ్చేసి పొడవు అతుకు వేసుకోకుండా సరిపోతుంది ఇలా, ఓకేనా. ఇది బెల్ట్ కోసం. ఇది హుక్స్లు పట్టి, కాజా పట్టి, ఇంక ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఈ క్లాత్ అనమాట. కొంచెం ఇదైతే మనకి బక్రం పైన నెక్ స్టిచ్ చేస్తారు కదా, దానికోసం ఈ క్లాత్ అయితే యూజ్ అవుతుంది. ఇంకా ఇదైతే కటింగ్ వీడియో అనమాట. బక్రం పైన ఎలా కట్ చేస్తాను అనేది నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంతమందికి కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంతవరకు వీడియో చూసి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో ఎలాగైతే చూసారు కదా, వీడియో చూసినందుకు thank you so much. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాము. అంతవరకు bye bye. Thank you for watching.